గురించి అమర్ అమర్నాథ్ గౌడ్ హత్య గురించి కూడా చర్చ అమర్నాథ్ గౌడ్ హత్య గురించి చర్చ పెట్టుకుందామా వైకాపా నాయకులు ఒక అతను చదువుకున్న పుస్తకాలు చింపి నోట్లో కుక్కేసి పెట్రోల్ పోసి తాగల పెట్టి చంపేశారు చర్చిద్దాం నో ప్రాబ్లం లోకేష్ గారు దళిత సలహాన్ని ఎట్లా డోర్ డెలివరీ చేశారు చర్చిద్దాం రెడీ లోకేష్ గారు సభ్యుడు చెప్తున్నాడు కాదు చైర్మన్ గారు ఆల్రెడీ ఒక రూలింగ్ ఇచ్చారు రోడ్ కరెక్ట్ గా త్రిమూర్తుల గారు మారదాం అంటే రెడీ సార్ మారుదాం అమర్నాథ్ మారుదాం మీ ఎమ్మెల్సీ సభ్యుడు అనంత బాబు గారు ఏం చేశారో అది మారదాం చేయలేదా లోకేష్ గారు చేయలేదా అనంత బాబు గారు సవాన్ని డోర్ డెలివరీ చేయలేమని చెప్పండి మీరు చెప్పండి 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 సార్ చెప్పండి సమాన్ని డోర్ డెలివరీ చేయలేదా అని అడుగుతున్నా త్రిమూర్తుల గారు చెప్పండి బీసీల గురించి మాట్లాడుతున్నారు కదా అందుకేనే మాట్లాడా అమర్నాథ్ గౌడ్ గురించి కూడా మాట్లాడా మీరు ఛాలెంజింగ్ లెటర్ డిస్కస్ లోకేష్ గారు లెటర్ డిస్కస్ లోకేష్ గారు సార్ ఆయన కూర్చోమని సార్ రైట్ మినిటర్ ఆఫ్ దౌక్ సార్ మెంబర్ ఇట్లా మాడతాయి సార్ నాకు రైట్ ఉంది సార్ ఇట్లా మారుతున్నారు లోకల్ బాడీస్ బీసీకి రిజర్వేషన్ ఎందుకు తగ్గించారు చెప్పాలండి చెప్పండి రిజర్వేషన్ మీరు ఎందుకు తగ్గించారు అమర్నాథ్ గౌడ మీరు ఎందుకు చెప్పేశారు కార్పొరేషన్ మీరు ఎందుకు నిజంగా కేటాయించలేవో చెప్పండి మీరు ఏంటో డిస్కస్